హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza Z D I top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. సెకండ్ టాప్ ఎండ్ అండి, Z D I plus fully top end, Z D I second top end అండి. ఎలై వీల్స్ వస్తాయి, అలాగే ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే వస్తాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki Vitara Brezza Z D I variant, రెండు వేల పదిహేడు కారు. రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. టైమింగ్ చైన్ అయితే మారలేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఒక పదివేల కిలోమీటర్లు అయితే తిరుగుతాయి. జెడ్ఈఐ అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే వస్తుంది ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio controls, Bluetooth controls అయితే ఉంటాయండి. Seat covers company seat covers ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది, స్క్రాచెస్ పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్. ఇక పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. కారు ధర ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉంది. పది ఇరవై వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza Z D I variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ ఒక అరవై శాతం ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే washer with washer with wiper defogger అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఒక అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం మాత్రమే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ దేదో ఎక్బార్ కీ హైలే ఇద్దరు హై. ఒకసారి ఈ కారు చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి ఈ కారు. చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. షిఫ్టింగ్లో నాయిస్ రావట్లేదు. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్ ఒక అరవై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. పర్ఫెక్ట్గా అయితే ఇంజన్ హెడ్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదండి చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే A B S anti-lock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు Maruti Suzuki Brezza Z D I variant అండి. జెడ్ఈఐ వేరియంట్ ఎనభై రెండు వేలు తిరిగింది. Owner first owner car, insurance ఉంది. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.